తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ గారి ప్రధాన అనుచరులలో ఒకరైనటువంటి పొట్లపల్లి వెంకటేశ్వర గారు ఈ రోజు మన స్టూడియోలో ఉండటం జరిగింది. ఈ రోజు మనం ఈ కాంగ్రెస్ పొట్లపల్లి వెంకటేశ్వర గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, అప్పుడు అధికార పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ నుంచి మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినాయా?
చాలా రకాల ఇబ్బందులు ఎదురైనాయి. వాస్తవం మేము ప్రతిపక్షంలో ఉండి మరి అధికార పక్షం మీద మేము పోరాటాలు చేసినప్పుడు మరి వారి యొక్క ఆ ఏదైతే అంటే నియంత ఆలోచన కానివ్వండి, వారి ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన మేము పోరాడినప్పుడు అనేక సందర్భాల్లో మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ప్రివెంటివ్ అరెస్టులు కూడా చేసి మమ్మల్ని అనేక రకాలుగా చట్టాల వ్యతిరేక విధానాలు కూడా మా పైన రుద్ది మమ్మల్ని మానసికంగా ఆ చిత్రహింసలు గురి చేసిన సందర్భాలు కూడా మరి ఎన్నో ఉన్నాయి.
బీఆర్ఎస్ నాయకులు కొంతమంది కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఈ అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ ఫలాల గురించి చాలా విమర్శలు చేస్తున్నారు, దానికి మీరేమంటారు?
విమర్శలు అంటే మరి వారికి మరి ఏదో దారి లేదు, ఇవాళ మరి విమర్శలు చేయక అవసరం లేదు కాబట్టి వారు ఏదో ఒకటి ఎత్తుక్కొని వారు విమర్శలు చేస్తారు తప్ప అవి మనం పెద్దగా గుర్తించాల్సిన విమర్శలు అని మేము భావించట్లేదు.
అసెంబ్లీ ఎన్నికల్లో పెనుబల్లి మండల కేంద్రం నుంచి నూట తొంభై ఓట్లు రా వచ్చాయి. అదే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఆరు వందల నలభై ఒక్క ఓట్లు వచ్చాయి. అంటే ఈ ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకు పెరగడంలో మీరు ఎటువంటి కృషి చేశారు?
వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికలప్పుడు పరిస్థితులు చూసినట్లయితే మరి నియోజకవర్గ వ్యాప్తంతో పాటు ఇవాళ పెనుబల్లి మండల కేంద్రం కావచ్చు, పెనుబల్లి గ్రామంలో కూడా ఒక ధన ప్రవాహం, అధికార ప్రవాహం మరి మేము ఎదుర్కొని ఆ రోజు ప్రజల్ని కన్విన్స్ చేసి మరి కాంగ్రెస్ పార్టీకి మరి మన అభ్యర్థి శ్రీమతి మట్టా రాగమయి గారికి ఎందుకు ఓటేయాలో గడప గడప తిరిగి ప్రజల్ని మేము చైతన్యపరచడం జరిగింది. అందులో భాగంగా అలాంటి రాజకీయ ఒత్తిళ్లు అవల అధికార బలాన్ని ఎదుర్కొని, అధికార ధన ప్రవాహాన్ని ఎదుర్కొని మేము ఆ రోజు నూట తొంభై ఓట్లంటే అది అంత అసాధ్యం అనే విషయం కాదు. మరి తర్వాత జరిగిన పరిణామాలు చూసినట్లయితే మరి ఆ గెలిచిన పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలకు దాదాపు మూడు నాలుగు నెలలు మాత్రం వ్యత్యాసం ఉన్నప్పుడు ఆ మూడు నాలుగు నెలల్లోనే మరి మా అభ్యర్థి మా మా ఎమ్మెల్యే అయినటువంటి మట్టా రాగమయి గారు, మా రాష్ట్ర నాయకులు దయానంద్ గారి సహాయ సహకారాలతో మేము అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మా గ్రామంలో మేము ఈ మూడు నెలల్లో ప్రూవ్ చేసుకున్నాం. ప్రజలు మమ్మల్ని నమ్మారు. మమ్మల్ని నమ్మి ఇవాళ గ్రామ స్థాయిలో మా నాయకత్వాన్ని కావండి, మళ్ళీ నియోజకవర్గ స్థాయిలో మా ఎమ్మెల్యే గారి పనితీరు కానీ మరి ప్రజలు గుర్తించి మరి ఆరు వందల నలభై ఒక పైచిలుకు మెజారిటీ ఇచ్చారు. కాబట్టి తప్పకుండా రాబోయే భవిష్యత్తు స్థానిక సంస్థల్లో ఏ ఎన్నికైనా సరే ఇంతకన్నా పై ఎత్తు మేము మెజారిటీ తప్పకుండా సాధించి మరి మా నాయకత్వాన్ని మేము బహుమతిగా ఇస్తామని తెలియజేస్తాము.
పెనుబల్లి గ్రామంలో కాంగ్రెస్ ఓట్ల వరదకి కొట్టుకొచ్చిన కొందరు నాయకులు ఆ ఓట్ల వరదను మేమే సృష్టించామంటున్నారు, దీనికి మీరేమంటారు?
అది చాలా హాస్యాస్పదం సీనియర్. వాస్తవంగా ఈ పెనుబల్లి గ్రామంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాం, కేసులతో తిరిగాం. ప్రధానమైనటువంటి పది మంది కార్యకర్తల పైన కేసులు చుట్టూ తిరిగి ఇవాళ ప్రివెంటివ్ అరెస్ట్ పెట్టుకుని మరి స్టేషన్లో మేము గడిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవాళ పెనుబల్లి గ్రామం అందరికీ తెలుసు, పెనుబల్లి మండల వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఇలా కాంగ్రెస్ లో పనిచేసేది ఎవరు, కాంగ్రెస్ కోసం ఆ పోరాడింది ఎవరు, ఇలా కాంగ్రెస్ ఓటర్లని మరి అభ్యర్థించింది ఎవరు అనేది అందరికీ అది తెలిసిన ఓపెన్ సీక్రెటే. మరి అలాగే చివరి సెకండ్ లో అప్పటి వరకు అధికార పార్టీ నాయకులతో, అప్పుడు స్థానిక ఎమ్మెల్యేతో మరి చీకటి ఒప్పందాలు కుదుర్చుకుని మరి ఆ ఆర్థికంగా లబ్ధి పొంది చివరి సెకండ్ లో కాంగ్రెస్ ఒక వేవ్ వస్తుంది, ఒక ఉప్పులాగా కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో అధికారంలో రాబోతుంది, ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలవబోతున్నారని వారు ముందు చూపుగా ఆలోచన చేసుకుని ఇలా మేము కూడా కాంగ్రెస్ అని ఇవాళ ఎవరైతే ప్రగల్భాలు పలుకుతున్నారో వాళ్ళందరూ తెలుసు. నేను ఒకటే చెప్తున్నా, అలాంటి అలాంటి కార్యకర్తలు కానీ అలా నాయకులు కానీ మీకు దమ్ముంటే మెడలో ఎప్పటికైనా కాంగ్రెస్ జెండా వేసుకుని పార్టీ కోసం పని చేయండి, మేము స్వాగతిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
మట్టా దయానంద్ గారి అనుచరులుగా పెనుబల్లి మండలంలో సమస్యలను ఎప్పటికప్పుడు విశ్లేషిస్తూ తక్షణమే స్పందించి వాటి పరిష్కారానికి మీరే ముందుకెళ్తున్నారని చెప్పేసి గ్రామ ప్రజలు అనుకుంటున్నారు. దీనికి మీరేమంటారు?
మేము నిరంతరం పెనుబల్లి గ్రామ ప్రజల మధ్య మా జీవనం కొనసాగిస్తా ఉన్నాం.
ఓకే
మరి ఇది మాకు వారికి సేవ చేసుకునే ఒక భాగ్యంగా మేము భావించి మరి నిరంతరం మరి క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకమై ఉన్నప్పుడు మాకు వారి సమస్యలు ఏంటనేది మాకు దృష్టికి వచ్చినప్పుడు వాటిని తక్షణమే స్పంద పరిష్కరించేదానికి మాకు ఎమ్మెల్యే గారితో ఉన్నటువంటి చనువు, రాష్ట్ర నాయకులు దయానంద గారితో ఉన్నటువంటి చనువు కారణంగా వారి దృష్టికి తీసుకెళ్లి మన స్థానిక అధికారులతో వారితో మాట్లాడించి మేము ఆ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. మరి గతంలో చూసినట్టయితే ఇటీవల వర్షానికి మరి కొన్ని డ్రైనేజ్ సమస్యలు వచ్చినాయి మరి పెనుబల్లి ఆ అంబేద్కర్ కాలనీలో, మరి అలాగే అంబేద్కర్ కాలనీలో ఉన్న ఒక స్కూల్లో కూడా మరి అక్కడ వాటర్ వర్షపు నీరు నిలిచి పిల్లలు విద్యార్థులు మరి స్కూల్కి రావడానికి ఇబ్బంది అవుతున్నప్పుడు మరి రాష్ట్ర నాయకులు దయానంద గారు దృష్టికి వెళ్ళినప్పుడు వారు మమ్మల్ని ఆదేశించగానే పది గంటల లోపు ఆ సమస్యను పరిష్కరించాము. మరి కాబట్టి మేము ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్య ఉండటం కాబట్టి ప్రజల్లో ఒక సమస్యలు మేము భాగస్వాములు అవ్వడం వల్ల మాకు అవి త్వరితగతిన వాటిని పరిష్కరించేదానికి అవకాశం ఉందని తెలియజేస్తాను.
ఓకే ఇప్పుడంటే కాంగ్రెస్ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించడం మీరు సమస్య పరిష్కరిస్తున్నారు. గతంలో మీరు సొంత ఖర్చులతో గ్రామాభివృద్ధి పనులు చేయడం జరిగింది, దాన్ని ఏమంటారు?
నా రాజకీయాల్లోకి రావాలని, రాజకీయాల్లో పనిచేయాలని ఆశించిన ఆలోచించిన రోజే మాకు తెలుసు. మేము అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. మరి ఇవాళ మరి కింద గ్రామ పంచాయతీ పాలకవర్గం కూడా మేము ఆ రోజు కూడా గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ మరి పాలక వర్గాన్ని మేము పరుగులు పెట్టించి పని చేయించాలంటే మాకు ప్రశ్నించే హక్కు మాత్రమే ఉంది. కానీ అందరిలాగా ఓన్లీ ప్రశ్నించుకుంటా పోయి మేము విమర్శించుకుంటా పోలే. ఈ పాలక వర్గంతో పని చేయించాలంటే తప్పకుండా మనం కూడా పనిచేసి చూపించాలని చెప్పి ఆ రోజు మాకు ఎలాంటి ప్రభుత్వ యంత్రాంగం సహకరించలేదు, మాకు ఎలాంటి ప్రభుత్వ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు సహకరించకపోయినా మేము మా సొంత నిధులతో మేము ఏదైతే చేయాలనుకున్నామో అది ప్రశ్నించే ప్రశ్నలతో పాటుగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయించి మేము పాలకవర్గాన్ని అలా పరుగులు పెట్టించి అభివృద్ధి కార్యక్రమాల రూపంలో అభివృద్ధి అభివృద్ధి పరంగా మేము ముందుండే విధంగా మేము పోరాడామని తెలియజేస్తాము.
దయానంద్ గారు పార్టీ పదవుల్లో మీకు సముచిత స్థానం ఇస్తారని చెప్పేసి మీకు నమ్మకం ఉందా?
నేను మరి ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నా, పార్టీ కోసం ఏ విధంగా పనిచేస్తున్నా, నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ఎలా పనిచేస్తున్నా, నమ్ముకున్న నాయకుడి కోసం ఎలా పనిచేస్తున్నా వారు అనువనువు నన్ను గుర్తిస్తున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే మీరు అన్న నియామకాల్లో నాకనేది ఒక సముచిత స్థానం, గౌరవాన్ని కల్పిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. వాస్తవంగా ఎవరికి ఏదైనా పదవి ఆశించే హక్కు ఉంది అంటే పనిచేసి ఆ పార్టీ కోసం పనిచేసి పార్టీ అభివృద్ధిలో భాగస్వాములై ఇవాళ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన కీలక పాత్ర పోషించినటువంటి ఏ కార్యకర్తకైనా ఏ పదవైనా ఆశించే హక్కు ఉంది. కాబట్టి తప్పకుండా మరి మా సేవల్ని, మా యొక్క నైపుణ్యాన్ని గమనించినటువంటి మా నాయకత్వం తప్పకుండా మాకు కూడా అవకాశాలు కల్పిస్తున్న ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం.
పొట్లపల్లి గారు, రాబోయే పెనుబల్లి పంచాయతీ ఎన్నికల్లో మీ పాత్ర ఎలా, ఎలా ఉండబోతుంది?
తప్పకుండా పోటీలో ఉంటాం. కానీ వాస్తవంగా పెనుబల్లి గ్రామ ప్రజలందరికీ తెలుసు, గత మూడు పంచాయతీ పర్యాయాల నుంచి కూడా మేము ఒక అవకాశం ఇవ్వమని పెనుబల్లి గ్రామ ప్రజలు విన్నవిస్తా ఉన్నాం. కానీ అప్పుడున్నటువంటి స్థానిక సమస్యలు కానివ్వండి, మాకు అనుభవం లేని కారణాల ద్వారా కొంత అనుకున్న రిజల్ట్స్ సాధించలేకపోయినాం. కానీ ఈసారి మాత్రం తప్పకుండా మేము పోటీలో ఉంటాం. పోటీలో ఉండేదే కాకుండా మేము రేపు మరి ఆ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రధాన భూమిక పోషిస్తాం. మరి మా అభ్యర్థి అనే వ్యక్తిని మేము రంగంలోకి దింపుతాం. తప్పకుండా ఒక ఇండివిజువల్ ప్యానల్ తీసి మేము ఇప్పటివరకు ప్రజలకు ఏం చేశాం, మాకు అవకాశం ఇస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, ప్రజలకి అవగాహన కల్పిస్తాము. అవగాహన కల్పించి తప్పకుండా మా యొక్క ప్యానల్ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కైవసం చేసుకునే దానికి ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయో అన్ని ప్రణాళికలు రచించి మేము ముందుకెళ్ళి ఇలా ప్రజలు మన్నన పొందుతామని చెప్పి తెలియజేస్తాము.
ఇప్పటివరకు మనం పెనుబల్లి మండల కాంగ్రెస్ నాయకులు పొట్లపల్లి వెంకటేశ్వర గారితో మనం ముచ్చటించడం జరిగింది. వీరు పెనుబల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వారు ఎదుర్కొన్న సమస్యలు కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి అభివృద్ధి ఫలాలు కానీ, సంక్షేమ ఫలాలు కానీ ప్రజలకు చేరవేయడంలో వారు ఎటువంటి భూమిక పోషించారు, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారో మనకు పూర్తిగా వివరించడం జరిగింది. J Srinivas, T V six reporter, Sathupalli.